Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, mlc duvvada srinivas వైఎస్ఆర్సీపీ నేత నిన్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా వచ్చారు. మొక్కుబడికి ఏదో కనిపించారు, వెంటనే కూడా పదకొండు నిమిషాల లోపే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బయటకు వచ్చి మీడియా ముఖంగా ఎలాగో సాక్షి టీవీ డబ్బా టీవీ కాబట్టి డబ్బా కొట్టుకోవడం తప్పితే ఎందుకు పనికిరాని ఒక మీడియా ఛానల్, ఒక పనికిరాని ఛానల్ ఏదైనా ఉంది అని అంటే అది సాక్షి మీడియా. ఆ సాక్షి మీడియాలో దువ్వాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇచ్చారని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆ ఆడియో అనేది వినిపిస్తాను, మీరే వినండి. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. తర్వాత దాని గురించి చాలా క్లియర్గా మనం చెప్పుకుందాం.
ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు pawan kalyan pawan kalyan ఇస్తుందంట. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యాభై కోట్లు నీకు ఇస్తాను, నేను ఏం చేసుకున్నా నువ్వు ప్రశ్నించుకో అన్నారంట. అందుకే నోరు మూగపోయిందంట. ఇది ప్రశ్ pawan kalyan నోరు ప్రశ్నించే నోరు, ఆ గొంతు మూగపోవటానికి కారణం నెలకి యాభై కోట్లంట. యాభై కోట్లకి అమ్ముడైపోయిన దిక్కుమాలిన pawan kalyan జనసేన నాయకుడు. ఒరే జనసేన జనసేన కార్యకర్తలారా, జన సైకోలారా, జనసేన కేడర్ అంతా కూడా ఒకసారి చూడండి.
విన్నారు కదా దువ్వాడ శ్రీనివాసరావు మాట్లాడిన మాటల్లో రోజుకి యాభై కోట్ల చొప్పున కూటమి ప్రభుత్వం అనేది పవన్ కళ్యాణ్కి ఇచ్చి pawan kalyan నోరు నొక్కేసింది, pawan kalyan ప్యాకేజీ తీసుకుని అమ్ముడు పోయాడని చెప్పి దువ్వాడ శ్రీనివాసరావు అలియాస్ థర్టీ సిక్స్టీ ఏదైతే ఏజ్ గ్రూప్లో ఒక రొమాంటిక్ లవ్ స్టోరీ మెయింటైన్ చేస్తున్న ఒక మంచి ఆటగాడు దువ్వాడ శ్రీనివాసరావు. అసలు ఈయన మాట్లాడే మాటలకు ఏమైనా సంబంధం ఉందా? pawan kalyan రోజుకి యాభై కోట్లు ప్యాకేజీ తీసుకొని కూటమి ప్రభుత్వం ఏ తప్పులు చేసినా కానీ, చంద్రబాబు నాయుడు ఏ తప్పులు చేసినా కానీ pawan kalyan ప్రశ్నించకూడదు, pawan kalyan నువ్వు సైలెంట్గా ఉండని చెప్పి చంద్రబాబు నాయుడు రోజుకి యాభై కోట్ల రూపాయల చొప్పున ఇస్తున్నాడని చెప్పి దువ్వాడ శ్రీనివాసరావు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు ఈయన. అసలు ప్యాకేజీ తీసుకోవాల్సినంత అవసరం పవన్ కళ్యాణ్కి ఏంటి? pawan kalyan మీకులాగా ఇల్లరకం అల్లుడి కింద పెళ్లి చేసుకుని అక్కడికి వచ్చి వాళ్ళ ఆస్తులు దొబ్బేసి వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసి వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా బెదిరించి భూములు కబ్జా చేసేసి ఈరోజు పెద్ద రాజకీయ నాయకుడు అయిపోయింది ఎవరు? దువ్వాడ శ్రీనివాసరావు. ఒక రకంగా చెప్పాలనంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి తన భార్య ఎవరైతే ఉన్నారో మాధవి గారు, మాధవి గారితో పెళ్ళి అవ్వకముందు ఇతను ఎవరో కూడా తెలియదంట. ఒక డబ్బున్న వాళ్ళ ఇంటికి ఈయన అల్లుడయ్యి వాళ్ళ దగ్గర ఇల్లరికం అల్లుడి కింద చేరి వాళ్ళ ఆస్తులన్నీ కూడా కాజేసి అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా వీళ్ళ పేరుని అడ్డం పెట్టుకొని వాళ్ళ దగ్గర దోచేశాడు. ఈరోజు కోటాను కోట్ల రూపాయలకి ఈయనైతే సొమ్ము చేసుకున్నాడు. గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఈయన ఎన్ని దారుణాలు చేశాడు అనేది ఆ ఏరియాలో, అంటే పలాస కానీ శ్రీకాకుళం జిల్లా ఏరియాలో కానీ ఈయన ఎంత దారుణాలు చేశాడు అనేది అందరికీ తెలుసు. ఈరోజు మళ్ళీ ఈ నీతులు చెప్తున్నాడు. పైగా ఈయన చేసే భోగోతాలు ఈయన పవన్ కళ్యాణ్కి నీతులు చెప్తున్నాడు. pawan kalyan ఆ నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని గతంలో మాట్లాడాడు. మరి ఇప్పుడు ఏం చేస్తుంది ఏంటి? ఈయన వయసు వచ్చేటప్పటికి అరవై సంవత్సరాల పైన ఉంది, ఈయనేమో ముప్పై సంవత్సరాల వయసు ఉన్న ఒక ఆంటీతో తిరుగుతున్నారు. మరి ఈయనేమో pawan kalyan నీతులు చెప్తున్నాడు. పైగా వీళ్ళిద్దరూ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఫోటోషూట్లు పెట్టడాలు, లేదంటే పబ్లిక్గా ముద్దులెట్టుకోవడాలు, పబ్లిక్గా ఇంటర్వ్యూలు చేసుకోవడాలు, మీడియా ముఖంగా కూర్చొని వీళ్ళ లవ్ స్టోరీలు చెప్పడాలు, లేదంటే కోల్కతాలోని హౌరా బ్రిడ్జ్ మీద వీళ్ళు ఏదో వాకింగ్కి వెళ్ళడాలు, ఒక బాధ్యత కలిగిన రాజకీయ నాయకుడు అయి ఉంటే ఇలాంటి ఎదవ పనులన్నీ చేస్తాడండి. ఈయన pawan kalyan గురించి ప్యాకేజీల గురించి మాట్లాడుతున్నాడు. ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉండి తిన ఉన్న నియోజకవర్గానికే కానీ, తిన ఉన్న పార్లమెంట్ స్థానాలకే కానీ, లేదనంటే తిన ఉన్న పరిధిలో ఏదైతే అభివృద్ధి పరంగా ఏం చేశాడు, ఎక్కడ ఎన్ని బిల్లులు రప్పించాడు, ప్రభుత్వం మీద ఎంత గట్టిగా మాట్లాడాడు అనేది లేదు. pawan kalyan యాభై కోట్లు తీసుకున్నాడని ఈయన చెప్తున్నాడు. మరి ఈయన వాళ్ళిద్దరూ ప్యాకేజీ చేతులు మార్చుకునేటప్పుడు, అంటే చంద్రబాబు నాయుడు యాభై కోట్లు pawan kalyanకి ఇచ్చినప్పుడు బొక్కలో ఉన్న ఎలక చూస్తుంది కదా, ఆ ఎలక ఈయనే అనుకుంటా. అసలు మాట్లాడేదానికి ఏమైనా సంబంధం ఉందండి? pawan kalyan యాభై కోట్లు తీసుకోవాల్సినంత అవసరమే ఉందండి? అలా తీసుకున్నాడైతే ఎప్పుడో తీసుకోవాలండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే pawan kalyan అనే వ్యక్తి ప్యాకేజీ తీసుకున్నాడని చెప్పి విత్ ప్రూఫ్లతో మీరు నిరూపించండి. ఒక pawan kalyan అభిమానిగా, ఒక జన సైనికుడిగా నేనే చెప్తున్నాను ఓపెన్గా, ఇంకా జీవితంలో pawan kalyanని సపోర్ట్ చేయండి. నేను pawan kalyanకి వ్యతిరేకంగానే పోస్టులు పెడతాను. ప్రతి ఒక్క పోస్టు కూడా pawan kalyanకి వ్యతిరేకంగానే పెడతాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే pawan kalyan అనే వ్యక్తి రోజుకి యాభై కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పి మీరు ఏదైతే చెప్తున్నారో, పోనీ యాభై కోట్లు కూడా అవసరం లేదు. ఎవరి దగ్గరైనా కానీ pawan kalyan ఒక లక్ష రూపాయలు తీసుకున్నాడనో, లేదా పది లక్షల రూపాయలు తీసుకున్నాడనో, పది కోట్ల రూపాయలు తీసుకున్నాడనో ఒక నిరూపణ అనేది, ఒక నిజా నిజాలు అనేవి ఏవైతే ఉన్నాయో విత్ ప్రూఫ్లతో సహా మీరు బయట పెట్టండి. పబ్లిక్గా మీడియా ముందు కూర్చొని pawan kalyan పలానా వ్యక్తి దగ్గర ఇంత లంచం తీసుకున్నాడు, ప్యాకేజీకి అమ్ముడు పోయాడని చెప్పి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు బయట పెట్టండి. నేను ఒక జన సైనికుడిగా, నేను ఒక pawan kalyan అభిమానిగా చాలా సూటిగా చెప్తున్నాను, ఇంకా జీవితంలో pawan kalyanని సపోర్ట్ చేయను. తాను ఓటు ఎటు వేయమంటే అటు వెయ్యను. తనకి వ్యతిరేకంగా మీడియా అంతా కూడా నేను ప్రచారం చేస్తాను. ఇది నా ఛాలెంజ్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, pawan kalyan మీద ఆ నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు మేము ఇంత లోతుగా దిగి మాట్లాడాల్సి వస్తుంది. మీకులాగా పదికి పాతికి కక్కుర్తి పడిపోయి తల్లిని చెల్లిని కోర్టుకు లాగేసి, లేదనంటే పెళ్ళాన్ని అడ్డం పెట్టుకొని ఆస్తులన్నీ కూడా మామగారి దగ్గర నుంచి లొక్కేసి ఉంచుకున్న దానితో ఈరోజు రాజకీయాలు చేస్తూ వాళ్ళతో జీవితాలు గడుపుతూ, ఇవి pawan kalyan చేయలేదండి. తన సొంత కష్టం మీద సినిమాలు తీసిన డబ్బు మీద వచ్చిన ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ ఈరోజు పదిహేనేళ్ల రాజకీయ జీవితంలో పదేళ్ల పాటు ఏ పదవి లేకపోయినా కానీ చాలా బలంగా నిలబడి ఈరోజు తనకంటూ కూడా ఒక స్థాయిని తెచ్చుకున్నాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే అది చేయండి. రోజుకి యాభై కోట్ల రూపాయలు అంటే, అంటే రోజుకి యాభై కోట్లు అంటే నెలకు పదిహేను వందల కోట్లు. నెలకు పదిహేను వందల కోట్లు అంటే ఇప్పుడు ఎన్ని తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలలు అంటే ఈజీగా తొమ్మిది వేల కోట్లు, అదొక నాలుగు వేల కోట్లు, ఈజీగా ఒక పన్నెండు పదమూడు వేల కోట్లు వచ్చినట్టే కదా pawan kalyanకి. ఏదో సొమ్మంతా ఎక్కడ పెట్టారు చూపించండి. pawan kalyan ఆ డబ్బులన్నీ కూడా pawan kalyan భూములు కొంటున్నాడా, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాడా, లేదా ఫ్యాక్టరీలు పెడుతున్నాడా, లేకపోతే దారాదత్తంగా పనిచేస్తున్నాడా, లేకపోతే బినామీలు పెంచుతున్నాడా, అవన్నీ కూడా పూర్తి వివరాలు తీసి బయట పెట్టండి.
duvvada srinivasarao గారు మాట్లాడుతున్నారు, ముందు మీ బతుకు ఏంటనేది మీరు ఆలోచించుకోవాలండి. చాలా ఓపెన్గా చెప్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఒక సిగ్గులేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అరవై ఏళ్ల వయసు ఉండి నువ్వు ముప్పై ఏళ్ల వయసు ఉన్న ఒక గతంలో రికార్డింగ్ డ్యాన్సులు వేసుకొని ఈరోజు ఒక పేరు తెచ్చుకుంది అని అంటే అలాంటి మహిళతో నువ్వు ఈరోజు రాసలీలను నడుపుతున్నావు. పైగా ఇవి సరిపోలేదు అన్నట్టు మీడియా అంతా కూడా ప్రజలందరూ చూడండి మేము ఎలా లవ్ చేసుకుంటున్నాము, మేము ఎలాగా రాసలీలను నడుపుతున్నాము, మా ప్రేమ, మా అనుబంధాలు, మా ఆప్యాయతలు ఎలా ఉన్నాయో చూడండి అని చెప్పి మీ దిక్కుమాలిన దరిద్రాలన్నీ కూడా ప్రజలకి మీడియా ముఖంగా చూపెడుతున్నారు. కనీసం మీడియా ముందుకు వచ్చే ముందు కూడా సిగ్గుండాలండి. అధికారికంగా ఎక్కడ పెళ్లి చేసుకున్నట్టు కూడా లేదు. ఓపెన్గా చెప్పాలని అంటే మీ ఇద్దరూ కూడా ఇల్లీగల్ ఎఫ్ఐఆర్. అది ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లో మీరు నుదుటి మీద ముద్దులు పెట్టడాలు, బొగ్గల మీద ముద్దు పెట్టాలు, డ్యాన్సులు చేయడాలు, సెలబ్రేషన్లు చేసుకోవడాలు మీడియా ముఖంగా ఇది మీరు చేసేది. పైగా మీరు వచ్చి pawan kalyan గురించి ప్యాకేజీ తీసుకున్నాడు, pawan kalyan ఎలాంటోడు, pawan kalyan అలాంటోడు అని చెప్పి మీరు నీతులు చెప్తున్నాడు. మీకు దమ్ము ధైర్యం ఉంటే pawan kalyan ప్యాకేజీ తీసుకున్నాడని చెప్పి నిరూపించండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం మనం. లేదు అని అంటే మీరు వెళ్ళి మీ ప్రేయస్ ఎవరైతే ఉన్నారో మీరిద్దరూ కూర్చొని చెక్క భజనలు చేసుకోండి, అంతే తప్పితే pawan kalyan గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఎవ్వరు కూడా సహించే పద్ధతి అయితే మాత్రం కాదు. అది ఆల్రెడీ మీరు చూశారు, ఇంకా రాబోయే రోజుల్లో చూస్తారు, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు.